హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Akshaya channel. ఇక్కడ ఏం సీరియస్గా డిస్కషన్ అవుతుందని అంటే, ఆమె స్కూల్ నుంచి వచ్చి హాఫ్ డే కదా, స్కూల్లో నుంచి వచ్చి హోంవర్క్ చేసుకుంటే నేనేందనంటే మమ్మీ రోజుకి ఏమన్నా చేసియావా అని అంటే పల్లికాయ ఒలుపుతున్నా, ఏమన్నా చేసుకొని చట్నీ చేసుకుందామని.
తమ్ముడు ఎటు పోయిండు? ఉన్నాడంట
ఇడ్లీ కావన్నట్టు వాళ్ళకి.
ఇలా చిక్కమ్మ రాలి చిక్కమ్మ.
తమ్ముడు అటు బాయ్. తమ్ముడే క్యారం ఆడుకున్నాడు బాయ్.
ఆడు పోకుంటే సాత్విక్ గడు దాన్ని ఎత్తుకుని వద్దు.
అని క్యారం కావాలన్నట భూమి పత్తున్నట. టుమారో ఎటు పోతాడట?
Tomorrow is going to Gudchera.
వీళ్ళ హాఫ్ డే స్కూల్ ఏమో కానీ వీళ్ళకి పొద్దున్న టిఫిన్ కావాలి. టిఫిన్ అంటే ఏం చేస్తా కానీ పేపర్ అటుకులు ఇంత అప్పుడప్పుడు అట్లు పోసేస్తా కానీ ఇక వచ్చిన తర్వాత ఉంటుంది మధ్యాహ్నము ఇది కావాలి అది కావాలి అది తినబుద్ధి అవుతుంది, ఇది చేసి అది చేసి అని తలకాయ తింటారు. కాకపోతే నేను ఏది చేసియా నా టైం తీసుకొని వాళ్ళు అన్నట్టు చేసియాలంటే మనం ఎట్లా కానీ నాకు టైం చేయాలనిపించినప్పుడు చేసిస్తా.
మస్తు రాలేదా?
తొక్కు తొక్క.
ఓ మా పాపకు చాలా కోపం బాగుంటుంది, నా లెక్కనే. ప్రతిదానికి ఇది చెయ్యి అది చెయ్యి అని అంటే బాగా కోప్పడుతుంది. మరి అంతే కదా, మన వాళ్ళు అంటే రైటింగ్ రాసుకునేటప్పుడు మనం ఏమైనా పని చెప్తే వాళ్ళకు ఉంటుంది కదా, అదే డిస్కషన్ జరుగుతుంది.
ఎన్ని వచ్చినాయి, ఎన్ని పోయినాయి, ఎందుకు చూసినావా? ఏమన్నా పెట్టిందా? ఏమన్నా పెట్టిందా?
కామెంట్స్ కాదు.
పాపం వాళ్ళు అన్నట్టు నేనేం చేసియలేను కానీ అవైతే ఒలిచిన పక్కకెట్టిన. ఇక నైట్ ఆ రోజే నైట్ వీడియో నేను ఇక కూర అన్నం కూర వండుకోవాలి కదా, నైట్ కూడా కూర వండుతున్నా.
ఇప్పుడు ఫ్యాన్ ఎందుకు?
ఇక మొత్తం చూపెట్టలేను కానీ ఏదో మా డైలీ మేము ఏం చేసుకుంటాము ఎట్లుంటాము అన్నది అయితే వీడియోస్ తీసుకుంటా పెడుతున్నా.
స్నానం చేయవా?
మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎగ్.
అయితే హాఫ్ డే స్కూల్ మధ్యాహ్నం వస్తారు కదా, ఆ టైంను వినియోగించుకోవచ్చు కదా రాసుకోవడానికి. ఇక నైట్ తిందాం తిందాం అంటే వాళ్ళు రైటింగ్ మీద కూర్చుంటారు. అట్లా ఉంటుంది మరి రోజు ఒర్రి ఒర్రి సావాలి.
Akshaya channel 249.
అయితే ఇక్కడ నాది ఏం పని అంటే ఎక్కడ స్థిరంగా ఉండే పని కాదు నాది. అక్కడ వంట చేసుకుంటా, వంట చేస్తానే టైంకి ఇక్కడ షాపులకు జనాలు వస్తారు. ఏవో కొద్దో గొప్ప ఏదో అవుతుంది గిరాకీ, కానీ ఆ గిరాకీ మనం పోగొట్టుకోవద్దు కదా అన్నట్టు నేను ఇక తొందర తొందరనే వేసేసుకుంటా పనులన్నీ. పొద్దున కూడా నాకు వీలైనంత మట్టుకు పొద్దున్నే లేచి వేసుకుంటా. షాప్ ఏదైనా ఒక పని చేసినప్పుడు దాని మీద మనము ఇంట్రెస్ట్గా అంటే దాన్ని ఎట్లా వేసుకోవాలన్నది ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని సక్సెస్ అవుతాం. కానీ ఇక ఏదో పోనీ ఎప్పుడో తీస్తావా, ఎప్పుడో వాళ్ళు పిలిచినప్పటికి కొంతసేపటికి పోతావా అన్నట్టుంటే జనాలు మారిపోతారు. ఇక చూసిల్లా మనము పైసా చిన్నదా పెద్దదా, వాళ్ళు రూపాయ 10 రూపాయల మనకు వచ్చేది అన్నట్టు చూసుకోకుండా లాభమైన నష్టమైన మనము రూపాయి వచ్చినా దాన్ని ఆనందంగా స్వీకరించితేనే మన లైఫ్ అంటేనే మరి అది కదా. దేవుడైతే వట్టిగానైతే మనల్ని భూమి మీదకైతే వదిలిపెట్టలేడు కదా. మన మనిషి అంటూ పుట్టిన తర్వాత ఏదో కొంచెం కష్టము సుఖము అన్నీ ఇట్లా మనము ఒకే విధంగా తీసుకున్నట్టయితే లైఫ్ లీడ్ అవుతుంది. కాకపోతే జనాలతో ఏందనంటే కొంచెం ఏమన్నా పని చేసుకునేసరికి అబ్బా వీళ్ళు చూడరా పని చేసుకుంటుండ్రు, పని చేసుకోకపోతేనేమో వీళ్ళకి ఏం పని చేత కాదు, వీళ్ళు ఏం పని చేస్తారు అందుకే గట్లున్నారు అని అట్లా ఎడతారు. ఎట్లా అని ఉండుడు అసలు, ఎట్లా అని బతుకుడు భూమి మీద అసలు.
ఈ షాపు అయితే ఈ షాపులో నాకు ఈ షాపులోనే కూర్చునుడు, షాపులో సామాను ఏదైపోయినా కానీ అందులో వచ్చేది ఏమి ఉండదు. కాకపోతే ఆ సామాను రోజు రోజు సామాను వస్తూనే ఉంటుంది. ఏదో ఒకటి లేకున్నా తీసుకునుడేనాయే. ఇక గట్లుంటుంది షాపు. అందులో ఉండి మనం చేసుకునేటోళ్ళకి అర్థమవుతుంది. బయట వాళ్ళు ఏంది ఎన్నో మాటలు అంటారు. మనం అవన్నీ పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటేనే మన లైఫ్.
ఒక ప్రాంక్ వీడియో చేయాలనుకుంటున్నా మా ఆయన మీద. చూసైతే మీరు మీ రెస్పాన్స్ చెప్పుండ్రి. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అయితే ఈ మధ్యలో వీడియోస్ పెడుతున్నా కానీ వ్యూస్ వత్తలేవు ఈ మధ్యలో ఏంది. కానీ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఏమవుతుంది మీకు? సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మాత్రం లైక్ చేసి. ఇంకా ఫ్రెండ్స్, ఫస్ట్ నా ఇంట్రడక్షన్ అని ఏముంది కానీ నేను వీడియోస్ ఎప్పుడంటే ఒక 2 సంవత్సరాలు అవుతుంది కావచ్చు స్టార్ట్ చేసి. కాకపోతే ఇంట్రెస్ట్ వత్తలేదు. ఇట్లనే తాపకొకసారి ఇంట్లో ప్రాబ్లమ్స్ అంటే అన్నీ మంచిగా ఉంటే వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏది అంతా కొంతమందికి విలువలు తెలియదు, మనుషుల విలువలు. మనుషులతో ఎట్లుండాలి, ఏం చేయాలి, ఎవరికి మంచి చేయాలి చెడు చేయాలన్న ఆలోచన, మంచి చేయాలన్న ఆలోచన కన్నా చెడు చేయాలన్న ఆలోచనే ఉంటుంది.
ఇవాళకి ఇంతే వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటారా చేసుకోరా అది మీ ఇష్టం, కానీ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ తోటి మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకోళ్ళకు రీచ్ అవుతుంది. ఆ రీచ్ అయిన వాళ్ళ మీకు ఏ బుద్ధి కాకుండా వాళ్ళని వేసుకొని చూస్తారు. అందరికీ ఈ వీడియో చూసినందుకు thanks.